ధరణి కార్పొరేషన్ చైర్మన్ అనే దరిద్రం పోయింది రైతులు ధరణి పోర్టల్ తో చాలా ఇబ్బంది పడ్డారు భూములు ఉన్న పాస్ పాస్బుక్ రాక పరేషాన్ అయ్యారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ధరణిని బంగాళాఖాతంలో వేస్తామని చెప్పాము చెప్పిన మాట ప్రకారం కాంగ్రెస్ ప్రభుత్వం ధరణి స్థానంలో తీసుకొచ్చింది కాలంగా రెవెన్యూ అధికారులతో చర్చించి భూభారతిని తీసుకొచ్చారు రేవంత్ రెడ్డి అసెంబ్లీ కొత్త ఆర్ఓఆర్ చట్టం ప్రవేశపెట్టినందుకు సంతోషంగా ఉంది రైతులు పండుగ చేసుకుంటున్నారు యావత్ తెలంగాణ రైతాంగం పక్షాన కిసాన్ కాంగ్రెస్ తరఫున సీఎం రేవంత్ రెడ్డికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు రెవెన్యూ మంత్రి పొంగులటి శ్రీనివాసరెడ్డికి వ్యవసాయ మంత్రి తుమ్మలకి ధన్యవాదాలు ప్రత్యేకంగా నేను కిసాన్ కాంగ్రెస్ తరఫున రైతాంగ పక్షాన కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను రెండు వేల పద్దెనిమిదిలో ధరణ తీసుకొచ్చిన తర్వాత నిజమైనటువంటి భూమి హక్కు కలిగినటువంటి రైతులంతా కూడా అనేక మంది భూమి హక్కులు కోల్పోయి రోడ్ల పడి ఐదారు సంవత్సరాలుగా తమ భూమి హక్కు లేకుండా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులలో గత ఐదు సంవత్సరాలుగా ఈ ధరకి సంబంధించిన అంశంలో అనేక రకాలుగా అప్పటి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి ఎన్నికల ప్రచారంలో భాగంగా కూడా వరంగల్ కూడా ధరని రద్దు చేస్తాం నిజమైనటువంటి అప్పు కూడా అప్పుడు కల్పించేటటువంటి తీసుకొస్తామని చెప్పేసి ఆనాడు ఎన్నికల ముందు ఏ రకంగా అయితే హామీ ఇవ్వడం జరిగిందో ఆ హామీ ఇచ్చినటువంటి దాంట్లో భాగంగా ఇవాళ సంవత్సర కాలం ధరని మీద అనేక రకాలుగా స్టడీ చేసి అనేక మంది మేధావులతోటి మాట్లాడి చర్చించి అనేక జిల్లాలలో మీటింగ్లు పెట్టి ఎట్లా చేస్తే బాగుంటుంది ఆలోచన చేసి ఇవాళ ఆ ధర పూర్తిగా ఉన్నటువంటి దరిద్రాన్ని పోగొట్టి ఇవాళ భూభారత్ తీసుకొచ్చి ఈ భూ సమస్యలన్నీ లేకుండా నిజమైనటువంటి హక్కుదారులకు భూములు భూమి హక్కు పొందేటటువంటి ఏదైతే అవకాశం రావడం కోసం తీసుకొచ్చినటువంటి భూభారత్ తీసుకొచ్చారో దీనికి సంబంధించి ఈ రైతాంగాన్ని ఆదుకోవడం కోసం భూమి హక్కులు కాపాడడం కోసం తీసుకున్నటువంటి నిర్ణయం ఇది చాలా గొప్ప నిర్ణయం ఈ నిర్ణయం తీసుకున్నందుకు ప్రభుత్వానికి మరొకసారి రైతంగా తరఫున కృతజ్ఞతలు